Praise the Lord, hallelujah. మరి క్రిస్మస్ అనగా ఏమిటి? మరి ఇది డిసెంబర్ నెల మొదటి రోజు నుంచి క్రిస్మస్ సంబరాలు ప్రారంభమైనవి, ప్రారంభము చేయబడి జరుగుతూ ఉన్నవి. మరి క్రిస్మస్ సంబరాలు జరగడము చాలా సంతోషము. మరి మన దేశమంతటను ప్రపంచమంతటను కూడా క్రిస్మస్ సంబరాలు జరుగుతూ ఉంటవి. మరి క్రిస్మస్ అంటే ఏమిటి? మరి నూతన వస్త్రములు, మరి అదే విధముగా ఫంక్షన్స్, హంగులు, ఆర్భాటాలు ఇవన్నీ చేయడం, మంచి మీటింగ్స్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం. ఇవన్నీ చేయాలి. దానికంటే ప్రాముఖ్యముగా వస్త్రములే కావచ్చు, పిండి వంటలే కావచ్చు, మీటింగ్సే కావచ్చు, హంగులు ఆర్భాటాలు కావచ్చు, ఇవన్నీ చెయ్యాలి. కానీ వాటికంటే ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఒక మాట ఏమున్నదంటే, లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రజలందరికీ మరి ఈ క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవులు మాత్రమే హంగులు ఆర్భాటాలు ఇవన్నీ చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ దూత తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ప్రజలందరికీ అంటాం, ప్రజలందరికీ సంతోషకరమైనటువంటి సువర్తమానము. ఈ ప్రజలందరికీ కూడా ఇటు సువర్తమానము తెలియజేయడానికి నేను తెలియజేయుచున్నా, నేను వచ్చాను, నేను తెలియజేయుచున్నాను అని దూత మరి చెప్పిన మాదిరిగా, అంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు, రక్షకుడు వచ్చి ఉన్నాడు అని తెలియజేయడానికి ప్రజలందరికీ సంతోషకరమైన ఒక వార్తను ఆ దూత తీసుకొని వచ్చి తెలియజేస్తూ ఉన్నది. అదే విధముగా హంగుల కంటే, ఆర్భాటాల కంటే, మీటింగ్స్ల కంటే, పిండి వంటల కంటే, నూతన వస్త్రముల కంటే, ఇవన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే క్రీస్తును ఎరగనటువంటి వారికి ఈ యొక్క రక్షకుడు పుట్టి ఉన్నాడు, రక్షకుడు మన కోసం వచ్చి ఉన్నాడు, దేనికోసం వచ్చి ఉన్నాడు, ఎందుకోసం వచ్చి ఉన్నాడు అని ఈ యొక్క సంతోషకరమైనటువంటి వార్త క్రీస్తు అంటే ఎరగనటువంటి వారికి, క్రీస్తును ఎరగనటువంటి వారికి, తెలియని వారికి ఈ సువార్తను ఈ పండుగ సందర్భంగా, ఈ క్రిస్మస్ సందర్భంగా మనము తెలియచేయవలసిన అవసరం ఉన్నది. అట్టి బాధ్యత క్రైస్తవుల అందరిపైన ఉన్నది, సేవకుల పైన అందరిపైన ఉన్నది. చాలామంది క్రైస్తవులతోనే మీటింగ్స్ ఏర్పాటు చేసి ఆర్భాటాలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ దూత ప్రజలందరికీ అంటా ఉన్నది. మరి క్రీస్తుని ఎరగనటువంటి వారికి కూడా ఈ సంతోషకరమైనటువంటి వార్త తప్పకుండా తెలియజేయాలి. ఈ క్రిస్మస్ నెలలో నీవు క్రీస్తును గూర్చిన సువార్తను తెలియనటువంటి వారికి ప్రకటించాలి. అదే నిజమైనటువంటి క్రిస్మస్. నీవు తెలియజేయవలసిన ఈ యొక్క క్రిస్మస్ సందేశము ఇద్దరు వింటున్నారా, నలుగురు వింటున్నారా, పది మందా, వంద మందా, వేల మందా, ఈ విషయాలను మనము పరిగణలోకి తీసుకోకుండా, అంటే అలాంటి ఆలోచన చేయకుండా నీ వంతు బాధ్యతగా నీవు ఎంతమందికైతే క్రీస్తును గూర్చిన సువార్తను, రక్షకుడు పుట్టియున్నాడు మన కోసమని నువ్వు అట్టి సువార్తను ఎంతమందికి నీవు నీ సామర్థ్యము కలిగి ఎంతమందికైతే ప్రకటిస్తావో, ఎంతమందికైతే తెలియజేస్తావో అంతమందికి తప్పకుండా ఈ క్రిస్మస్ సందర్భంగా తెలియచేయాలి. అదే నిజమైనటువంటి క్రిస్మస్. నీవు క్రీస్తుని ఎరిగి ఉన్న నీవు ఆ క్రీస్తును ఇతరులకు, నీవు రక్షకుని గురించి ఇతరులకు తెలియజేయడమే నిజమైనటువంటి క్రిస్మస్. కింది వచనంలో పద్నాలుగవ వచనంలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైనటువంటి మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచున్నాను. భూమి మీద ఎవరికంట సమాధానము.
దేవుడు సమాధానమును తీసుకొని వచ్చి ఉన్నాడని దూతలు దేవునికి స్తోత్రం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఇటు విషయాలను మనమందరికీ తెలియజేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీ అందరికీ ప్రభు పేరిట వందనములు తెలియజేసుకుంటా ఉన్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord.